హాయ్ అండి, నమస్తే. Welcome to smart kitchen. Smart kitchen YouTube ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మరియు సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఇవాల్టి స్పెషల్ రెసిపీ chikkudukaya curry అండి. రోజు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చపాతీలో, రోటీలో, అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. పల్లీలు బాగా దోరగా వేగాక ఇప్పుడు ఇందులో సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు మనము వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసుకొని మరొక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఈ మసాలా అనేది చల్లారాక మనము ఈ మసాలా అనేది మిక్సీ జార్లో మనము ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. పొడి చేసుకున్న మసాలాని పక్కన పెట్టేద్దామండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిన్నగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకొని కడిగి వాటర్ లేకుండా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేగాక అందులో మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని మంచిగా బాగా దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగాక ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వాటర్ లేకుండా చిక్కుడుకాయలు అనేవి వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పైన మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలిపాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటా ముక్కలను వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. పైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో కొంచెం అంటే కొంచెం ఒక థర్టీ ఎంఎల్ వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలిపి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పైన మూత తీసి మరోసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు ఎయిటీ పర్సెంట్ మనకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా chikkudukaya curry అనేది రెడీ అయిపోయిందండి. చపాతీలో మనం తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి ఫాలో చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.